This is my number. <clears throat> అన్నయ్య నిన్న నీ బర్త్‌డే కదా! సో, అందుకే ఈరోజు మాకు బిగ్ పార్టీ అన్నమాట. మా వదిన లైవ్‌లోకి రావడమే మాకు పార్టీ. నిన్న నీ బర్త్‌డే పార్టీ మాది. <clears throat> Friends only three members watch. మీరు చెప్పినట్లు ఇడ్లీ పెట్టింది ఈరోజు. <laughs> గట్టిగా వచ్చాయా? రాయిలా వచ్చిందా ఇడ్లీ? పుష్ప లైవ్‌లో ఉన్నావా? ఈరోజు ఇడ్లీ పెట్టావంట కదా! ఎలా వచ్చాయమ్మా ఇడ్లీలు? ఇడ్లీ ఇడ్లీ లేదంత ఇడ్లీ లేదు అందులో. వాటర్‌లో కలిసిపోయింది. అయితే పుష్ప పిండి వాటర్ ఎక్కువేసుంటదిరా అందులో. <chuckles> ఓవరాక్షన్ చేయకురా అన్నయ్య నువ్వు. <chuckles> <coughs> వాటర్‌లో కలిసిపోయిందంట మా వదిన ఇడ్లీ పెడితే. అసలు నేను రైస్ కుక్కర్‌లో ఇడ్లీ పెట్టడం చెప్పానంట్రా. ఓవరాక్షన్ నువ్వు. <coughs> <chuckles> పాపం వాటరే తాగి ఇడ్లీ అనుకుంటున్నారు. హ్మ్. కరెక్ట్. కరెక్ట్. సేమ్ నువ్వు చెప్పినట్టే చేసిందంట. అసలు నేను రైస్ కుక్కర్‌లో ఇడ్లీ ఎలా చేయాలో చెప్పానా అన్నయ్య అసలు? హుహు. నువ్వే పాపం వాటర్ తాగి అది ఇడ్లీ అనుకుంటున్నావంట. చూడు. అంత ఘోరంగా చెప్పు <chuckles> అంత ఘోరంగా చెప్తారనుకోలే. ఆ! ఏం చేద్దాం మరి? ఒకసారి నేను డైరెక్ట్‌గా చూపిస్తాను ఇడ్లీ ఎలా పెట్టాలో. రమ్ వచ్చేయండి నువ్వు పుష్ప. ఓకేనా? రైస్ కుక్కర్‌లో ఇడ్లీ ఎలా పెట్టాలో.
ఏం చేస్తున్నారు పిల్లలు? చన్విక, అర్హాన్ పడుకున్నారా? <clears throat> ఇంకో టిఫిన్ చేసింది. ఇంక చెప్పకలేరా ఒరే అన్నయ్య, చెప్ప ప్లీజ్ చెప్పకురా ఇంకా. <chuckles> ఇంకో టిఫిన్ ఏం చేసిందిరా? గోధుమ పిండి అట్లు. గోధుమ పిండి అట్లు అసలు నేను చెప్పానా? నా యూట్యూబ్ ఛానెల్‌లో గోధుమ పిండి అట్లు ఎలా ఎయ్యాలని చెప్పానా ఒకసారి చూడు. <chuckles> అవి ఎలా వచ్చాయి? అవి వరల్డ్ మ్యాప్‌లో వచ్చింది. మంచిదే కదా మరి. మంచిదే కదా! <clears throat> World మ్యాప్‌లో వస్తే మంచిదే గదా! అది వేసే టాలెంట్ గూడా ఉండాలి. నువ్వైతే పెన్నుతో ఏయమంటే వేస్తావు గానీ, గోధుమ పిండి అట్లతో వరల్డ్ మ్యాప్ ఏయమంటే నీకొచ్చా? నీకొచ్చా? రాదు కదా! సో, బెస్టే కదా! ఒకసారి ఇండియా మ్యాపు అవును. మనం పెన్నుతో అయితే ఏస్తాం. నువ్వు పెన్నుతో ఏస్తావు గానీ, ఇడ్లీ పిండి, గోధుమ పిండితో అట్లేసేటప్పుడు ఇండియా మ్యాప్, వరల్డ్ మ్యాప్ నీకొచ్చా? రాదు కదా! సో, మా వదిన చూసి నేర్చుకో మరి. <clears throat>